వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి పనులను కొనసాగించాలి. చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప. పుంగనూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత వైకాపా ప్రభుత్వంలో చిత్తూరు జిల్లాలోని వెనుకబడిన పుంగనూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేక పరిశ్రమలు తెచ్చారని, శ్రీకాళహస్తి పరిశ్రమ ఉత్పాదనలు ప్రారంభమయ్యాయి అని అన్నారు. వైకాపా పాలనలో చేసిన అభివృద్ధి పనులను ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPP Akkisani Bhaskar Reddy, municipal chairman Aleem Basha, YSRCP Rayalaseema జిల్లా కార్యదర్శి ఫక్రుద్దీన్ షరీఫ్ తదితర వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో 23-24 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో వెనుకబడిన ప్రాంతాలైనటువంటి పుంగనూరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, తంబాలపల్లి కావచ్చు, పలమనేరు, కుప్పం ఈ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందాలంటే పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకందరికీ కూడా ఉపాధి కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో మన అప్పటి మంత్రి, ప్రస్తుత శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారు, ప్రస్తుత రాజంపేట పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డి గారి సహాయ సహకారాలతో పుంగనూరు మండలంలో ఆరేటిగుంట పంచాయతీలో పరిశ్రమల స్థాపనకు అనుకూలమైనటువంటి భూమి ఉన్నది. అక్కడ పరిశ్రమలు స్థాపిస్తే ఈ ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చెందుతాయనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి వారిని ఒప్పించి ఇక్కడ కాళహస్తి పైప్స్ హిరోరి అలాం అనే ఒక పరిశ్రమను కూడా తీసుకురావడం, శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అలాగే ఇంకొక 200 ఎకరాల్లో కూడా పెప్పర్ మోషన్ అనే ఎలక్ట్రిక్ బస్సుల ఫ్యాక్టరీ కూడా, దానికి కూడా ప్రపోజల్ కూడా అన్నీ తయారు చేయడం జరిగింది. అక్కడ ఆ కంపెనీ ప్రతినిధులు కూడా వచ్చి ఈ ప్రదేశాన్ని అంతా కూడా చూడడం, ఇక్కడ ఫ్యాక్టరీకి అనుకూలమైనటువంటి వాతావరణం కావచ్చు, వారికి కావాల్సినటువంటి ముడి సరుకు కావచ్చు, వారికి కావాల్సినటువంటి వారికి అనుకూలమైనటువంటి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నీరు కావచ్చు, విద్యుత్ కావచ్చు, అన్నీ కూడా కల్పిస్తున్నది కాబట్టి ఈ ప్రాంతం అనువుగా ఉంటుందని చెప్పి వారు కూడా దీనికి ప్రయత్నం చేయడం జరిగింది. అది కాకుండా ఈరోజు మొదటగా స్థాపించడమైనటువంటి ఈ కాళహస్తి పైప్లో 60 ఎకరాల్లో సుమారు 250 కోట్ల రూపాయలతో కూడా పనులన్నీ కూడా ప్రారంభించారు. ఈరోజు ఉత్పత్తి కూడా ప్రారంభ దశలో ఉన్నది. మన వ్యవసాయానికి కావాల్సినటువంటి, అంతేకాకుండా కుటుంబేతర అవసరాలైనటువంటి ఏవైనా కుక్కర్లకు కావాల్సినటువంటి వాషర్స్ కావచ్చు, రబ్బర్ స్టీల్ కంపెనీ కావచ్చు, మన పైపులకు కావాల్సినటువంటి వాషర్స్ కావచ్చు, అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఉత్పత్తి అన్నీ కూడా ప్రారంభ దశలో ఉన్నాయి. అవన్నీ కూడా కార్యరూపం దాలిస్తే ఈ పుంగనూరు మండలం నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఉపాధి కల్పించినటువంటి వారు అవుతారని చెప్పి ఆ రోజు ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా స్థాపించడం జరిగిందని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంత అభివృద్ధికి, ఇన్ని పరిశ్రమలు రావడానికి కృషి చేసినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అప్పటి మంత్రివర్యులు, ఇప్పటి శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారికి, మన పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డి గారికి ఈ పుంగనూరు మండల ప్రజలందరూ కూడా సదా కృతజ్ఞతలై ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు. గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహాయంతో అప్పటి మన మంత్రివర్యులు, పెద్దలు, స్థానిక శాసనసభ్యులు ఈ ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయదలుచుకున్న శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కృషి వలన రాజంపేట పార్లమెంటు సభ్యులు శ్రీ మిథున్ రెడ్డి గారి ప్రోత్సాహంతో ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనేసి మిథున్ రెడ్డి గారు చాలా కృషి చేశారు. అందులో భాగంగానే పుంగనూరు మండలము ఆడుగుంట గ్రామ పంచాయతీ పరికి కాళహస్తి నుంచి పెరా అలయ కంపెనీ సుమారు 250 ఎకరాల్లో నిర్మాణం చేయడానికి కంకణం కట్టుకుని 60 ఎకరాల భూమిని 250 కోట్లు వెచ్చిస్తూ 1500 మందికి ఉద్యోగ వసతి కల్పిస్తూ వ్యవసాయానికి, పరిశ్రమలకు సంబంధించిన అనేక పనిముట్లు తయారు చేయడానికి కంకణం కట్టుకుని భూమిని, అవసరమైన భూమిని అక్వైర్ చేయడం కూడా ప్రభుత్వం తరఫున జరిగింది. కొన్ని కారణాల వల్ల కొంతకాలం ఆలస్యమైనప్పటికీ తిరిగి దానికి సంబంధించిన అధికారులందరూ కూడా, ఫ్యాక్టరీకి సంబంధించిన యాజమాన్యం అందరూ కూడా ఇప్పుడు ఆరేడుగుంట ప్రాంతానికి వచ్చి పనులు ప్రారంభించడం మళ్ళీ మొదలుపెట్టారు. కాబట్టి మనమందరికీ అప్పటి ముఖ్యమంత్రికి కానీ, అప్పటి మంత్రులు, పారిశ్రామిక మంత్రి అయితేనేమి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి, స్థానికంగా ఇక్కడ మనకు సహకరించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రత్యేకించి ఆరేడుగుంట పరిసర ప్రాంతాల్లో ఉన్న వ్యవసాయదారులందరూ కూడా, ఆ ప్రాంతానికి సంబంధించిన మన పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా రేయింపవలు కష్టపడి సహకరించి ఆ భూమిని ప్రభుత్వానికి ఇచ్చేదానికి అందరూ కృషి చేశారు. కాబట్టి ఆ ఆరేడుగుంట గ్రామ ప్రజలందరూ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అప్పట్లో తలపెట్టిన రోడ్డు తిరుపతి నుంచి డైరెక్ట్గా రోడ్డు కావాలనేసి రొంపిచెర్ల నుంచి 4 రోడ్ల వరకు ఈ ఫ్యాక్టరీ పక్కనే పోవాలనేసి కూడా నిర్ణయించుకున్నారు. ఆ రోడ్డు కూడా అభివృద్ధి చెందుతా ఉన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. సుగాలిమిట్టి దగ్గర మనం ఒక ఫ్యాక్టరీ నిర్మించాలని ప్రయత్నం చేస్తే కొద్ది రోజుల్లో ఆ ప్రొపరేటర్ను విజయవాడలో ఎవరో చంపేయడం జరిగింది. అందువల్ల ఆ ఫ్యాక్టరీ రాకుండా పోయింది. మిథున్ రెడ్డి గారు కృషి వల్లనే మనకు బైపాస్ రోడ్డు వచ్చింది. ఆ బైపాస్ రోడ్డు గుండా పుంగనూరు ప్రాంతంలో ఉండే ప్రజలు, ముఖ్యంగా రైతాంగం ఏ విధంగా బాగుపడిందని అందరికీ తెలుసు. మార్కెట్ వాల్యూ భూములకి ఏ విధంగా పెరిగిందని తెలుసు. గత ప్రభుత్వంలో నాకు తెలిసినంత వరకు సుమారు 45 సంవత్సరాలుగా పుంగనూరు పట్టణంలో ఉన్నాము. గత ప్రభుత్వంలో అభివృద్ధి చెందినట్టు పుంగనూరు నియోజకవర్గం అంతకు ముందు కానీ, తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ అభివృద్ధి చేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. మన అదృష్టం కొద్దీ రామచంద్రారెడ్డి గారు మినిస్టర్ అయినారు కాబట్టి అప్పుడు ముఖ్యమంత్రులు ఒప్పించి అనేక విధాలుగా ప్రతి పల్లికి 3-4 రోడ్లు, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్లు, ప్రతి ఇంటికి ప్రతి ఊరికి ఓవర్ హెడ్ ట్యాంకు, అదేవిధంగా పాఠశాలలు అయితేనేమి అన్ని విధాల అభివృద్ధి చెంది పుంగనూరు పట్టణం తీసుకుంటే ఇక్కడ ఉండే రోడ్లు కానీ, లైట్లు కానీ, తర్వాత బైపాస్ రోడ్డు, మన పట్టణంలో మార్నింగ్ నడువు వాకర్స్ పార్కుగా ఎన్ఎస్పేటలో ఏర్పాటు చేస్తున్నది కానీ, హాస్పిటల్ అభివృద్ధి చేయడం కానీ, ఇలాంటివి రూపురేఖలు పూర్తిగా మారిపోయినాయి. కాబట్టి ప్రజలందరూ కూడా గత ప్రభుత్వాన్ని మర్చిపోకుండా నెమరు వేసుకుంటూ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందా అని చూస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా ఇప్పటికే 6 నెలలు అయిపోయింది. కనీసం ఇలాంటి పథకాలు మేము తెస్తాము, ఈ విధంగా మేము అభివృద్ధి చేస్తాము, పుంగనూరు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడానికి సహకరిస్తామనేసి వారు ఒక్క మాట కూడా చెప్పడం లేదు. దానికి మేము బాధపడుతున్నాము. గౌరవ ముఖ్యమంత్రికి అయితేనేమి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన ప్రాంతాన్ని, పుంగనూరు నియోజకవర్గాన్ని జమీందారులు పరిపాలించిన ఏరియా కాబట్టి అందరూ సానుకూలంగా, చాలా సానుభూతి పరులు కాకుండా సాంప్రదాయ పద్ధతుల్లో ఉంటారు కాబట్టి ఖర్చులు కార్ఖానాలకు ఇక్కడ తావే లేదు. కాబట్టి అభివృద్ధికి ప్రస్తుత ప్రభుత్వం కూడా తోడ్పడుతుందని మేము ఆశిస్తున్నాము. మనలో మనకు ఖర్చులు కార్ఖానాలు ఎలాంటి పరిస్థితులు ఉండకూడదు. రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అంతేగాని జమీందారులు పరిపాలించిన ఈ పుంగనూరు నియోజకవర్గాన్ని మనము అభివృద్ధి అంటూ గత ప్రభుత్వంలో చూస్తున్నాము కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఎంతవరకు చేస్తుందో అని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి పత్రికా విలేకరులకు, మీడియా వరకు నేను విన్నవించుకున్నది ఏంటంటే, ఒక్కసారి మీకున్న అనుభవంలో పుంగనూరు నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఇప్పుడుండే ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందనేసి మీరే సూత్ర.
తిరుమలకు పాదయాత్రగా బయలుదేరిన గోవింద స్వాములు పుంగనూరు స్థానిక కోనేటి వద్ద వెలిసి ఉండు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి తిరుమలకు గోవింద స్వాములు పాదయాత్రగా బయలుదేరి వెళ్లినారు. మండల రోజులపాటు దీక్ష చేపట్టిన స్వాములు సోమవారం వేకువజామున భక్తి శ్రద్ధలతో ఇరుముడులు కట్టుకుని తిరుమలకు పయనమయ్యారు. ఈ నెల 8వ తేదీ నాటికి శ్రీవారి సన్నిధికి చేరుకుంటామని గురుస్వాములు తెలిపారు.
కళ్యాణ వెంకటరమణ స్వామి గోవింద, మాణిక్య వరదరాజ స్వామి గోవింద, లక్ష్మీ నారసింహ స్వామి గోవింద.
గోవిందా గోవిందా.
పుంగనూరులో ఈరోజు కళ్యాణ వెంకటరమణ స్వామి గుడి నుంచి దాదాపుగా పాదయాత్ర, తిరుమల పాదయాత్ర బయలుదేరినారు. ఈ ఆనవాయితీ పుంగనూరులో దాదాపుగా 40 సంవత్సరాల నుంచి వస్తా ఉంది.
కులం పేరుతో దూషించిన ఏఎస్ఐపై చర్యలు తీసుకోవాలి, బాధితుడు మురళీ నాయక్ డిమాండ్. పుంగనూరు పట్టణ పరిధిలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నల్లగుట్లపల్లి తాండాకు చెందిన మురళీ నాయక్ తన కూతురితో కలిసి రోడ్డుపై బైఠాయించారు. తనను కులం పేరుతో దూషించిన ఏఎస్ఐ మహేంద్రపై చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని తలను నేలకు కొట్టుకుని నిరసన వ్యక్తం చేసిన మురళీ నాయక్ ఘటనా స్థలానికి సిఐ శ్రీనివాసులు చేరుకుని విచారించి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో నిరసన విరమించిన మురళీ నాయక్.
సమస్య నా దృష్టికి వచ్చింది. నేను సిఐని అక్కడి నుంచి వచ్చిన. తర్వాత నువ్వు అయ్యా నా సమస్యను మీకు చెప్పినాను, మీరు న్యాయం చేయకపోతే నేను మళ్ళీ ఇదే పని చేస్తానని చెప్పాలి.
సరే సార్.
ఫస్ట్ నేను మళ్ళీ ఇండ కూర్చుంటానంటే మేము
వీడియో తీసుకుంటాను.
ఆ పని తీసుకురావాలి.
పుంగనూరు మండలం చదళ్ల సచివాలయంలో సోమవారం సర్పంచ్ గౌరమ్మ అధ్యక్షతన గ్రామ సభ జరిగింది. చదళ్ల గ్రామ పంచాయతీలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి సభలో నిర్ణయం తీసుకుని ప్రజలకు వివరించారు. టీడీపీ మండల నాయకుడు వెంకటరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గ్రామాల అభివృద్ధిపై దృష్టి సారించిందని తెలిపారు. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి గ్రామ ప్రజలకు తెలిపారు.
సర్పంచ్ గౌరమ్మ గారి అధ్యక్షతన గ్రామ సభ నిర్వహిస్తున్నాం. గ్రామ సభకి ఇచ్చేసినటువంటి మన విజయభాస్కర్ రెడ్డి గారికి, గంగులప్పకు, సుధాకర్ రెడ్డి, వెంకటరమణ, రెడ్డప్ప, మనోహర్ రెడ్డి, మిగతా గ్రామ సభకు ఇచ్చేసినటువంటి జతల గ్రామస్తులందరికీ, మన సచివాలయ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మన గవర్నమెంట్ వచ్చే 6 నెలలు జరుగుతూ ఉంది. పథకాలు అయితే సూపర్ 6 పథకాల్లో ముఖ్యంగా పింఛను ఫస్ట్ అనుకున్న ప్రకారము ముందు నెలలతో కూడా కలిపి 7,000 రూపాయలు, తర్వాత 4,000, 6,000, పూర్తి వికలాంగులకి 15,000, అన్నీ అవన్నీ అవి సక్రమంగా పంచుతా ఉన్నాం. మళ్ళా ఇంకో పథకం వచ్చి గ్యాస్ సిలిండర్లు, ఆ డబ్బులు బ్యాంకులకు జమ అవుతా ఉన్నాయి. మిగతా కూడా ఇచ్చేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.
అదేవిధంగా ఇప్పుడు హౌసింగ్ ఇండ్లకి కావాలని అన్నీ ఇమ్మని అని చెప్పినారు. ఆధార్ కార్డు, బియ్యం కార్డు, దానికి సంబంధించిన రికార్డులు. మనం కూడా అవసరమైన వాళ్ళు ఇల్లు కట్టుకోవాలా, అవి వస్తా ఉంది కదా అని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చి ఇచ్చి స్థలం లేని వాళ్ళు, కట్టలేని వాళ్ళు ఇవ్వద్దంట. నిజంగా అర్హులైండే వాళ్ళు ఇవ్వండి, ఇచ్చి దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఇంచుమించుగా ఏ పంచాయతీలో రానన్ని అప్లికేషన్లు వచ్చినాయి చదల పంచాయతీలో. ఇప్పటి వరకు ఏ పంచాయతీలో నేను రాలా. ఎన్ని వచ్చినాయి? 25 ఇళ్ళకి ఇచ్చినారు, వచ్చినాయి. వాటిలో కూడా అర్హులుగా ఉండే వాళ్ళు ఇవ్వండి. తర్వాత ఉపాధి హామీలో ఫారం ఫండ్లు అనేసి పెడతా ఉన్నారు. అవి దానికి అర్హత కలిగిన రైతులు దానికి సంబంధించిన రికార్డు మన ఫీల్డ్ అసిస్టెంట్ మనోహర్ రెడ్డి గారికి ఇస్తే దాన్ని శాంక్షన్ చేసి మీరు చేసుకోవచ్చు. తర్వాత ఈరోజు గ్రామ సభలో కొన్ని విషయాలు చర్చించి ప్రజల సమక్షంలో అవన్నీ ప్రభుత్వానికి మేము రెఫర్ చేసి శాంక్షన్ చేసుకునేదానికి చెప్పినాము. ఆ తర్వాత మన గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగాల, కానీ అనుకుంటానంటే ఈ రోజు కంటే ఈ రోజే జరగవు. ఇప్పుడు రోడ్లు కూడా కొన్ని పెట్టాము, ఆ ఫేజ్ 1 ఫేజ్ 2 అని పెడతామంటున్నారు. ఇప్పుడు కూడా ఏమన్నా రోడ్లు ఉంటే మన ఆయన సుబేల్ దగ్గర కొలిపించుకొని మనం ఒక ప్రఫారం రెడీ చేసుకుంటే వస్తాయి. అవన్నీ కూడా శాంక్షన్ చేసి చేపిస్తాము. అందరూ దీనికి ప్రజలు సహకరించి మనకి ఈ వర్కులకు కానీ చేసేదానికి కూడా మన సర్పంచ్ గారు కూడా మనకు సహకరిస్తూ ఉన్నారు. పార్టీతో సంబంధం లేకుండా ఆయన కూడా మనము ఎంత చేస్తూ ఉండేది ప్రజలకు వివరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ సహకారం మనము తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.